ఐస్ క్రీం అండి, ఐస్ క్రీం సెంటర్కి వెళ్ళాము. నేను ఎలా తినేది చూడాలంటే పూర్తి వీడియో చూడండి. ఇది ఐస్ క్రీం షాప్ అండి. ఇది నెల్లూరులో గాంధీ బొమ్మ సెంటర్లో ఐస్ బర్గర్ అనే ఐస్ క్రీం షాప్ అండి. ముందైతే నేను బాబు ఐస్ క్రీం సెంటర్కి వెళ్ళేదాన్ని అండి. ఎప్పుడన్నా అది షాపింగ్కి వెళ్ళినప్పుడు వెళ్ళేదాన్ని, అదే పనిగా అయితే వెళ్ళను. ఇక్కడ వాళ్ళని అడిగానండి, షాపు వాళ్ళని, వీడియో తీసుకోవచ్చా, నేను యూట్యూబ్లో పోస్ట్ చేస్తానని పర్మిషన్ అడిగాను. తీసుకోండమ్మా అని చెప్పారు. ఇక్కడ పిల్లల కోసం రెండు ఉయ్యాలలు కట్టున్నారండి, పెద్దవాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఉండేందుకు ఉయ్యాలలు కట్టి పెట్టారు. పిల్లలైతే దానిలో ఆడుకుంటున్నారు. నేను వచ్చేసరికి మంచి ఆలోచన కదండి, పిల్లల గురించి ఆలోచించి రెండు ఉయ్యాలలు పెట్టారు. నాకైతే హ్యాపీ అనిపించింది. పిల్లలతో వస్తే ప్రాబ్లం ఉండదు అట్లా అనిపించింది. పాప విసిగిస్తుందండి ఇక్కడ పిల్లలతో ఆడుకోవాలని. నిలవ ఏది ఉండదమ్మా అని చెప్పారు. చాలా టేస్ట్గా బాగుందండి. ఇక్కడ మా బాబు, నేను ఎలా తినేది చూసి నవ్వుకోండి, కామెంట్ చేయండి. ఎప్పుడైనా ఐస్ క్రీం తినే మొహం అయితే కదండి తినడానికి. కానీ నేను ఎప్పుడో ఒకసారి తింటాను కాబట్టి నాకు నిజంగా హ్యాపీగానే అనిపిస్తుంది తింటుంటే. పిల్లలు పిలుస్తూ ఉంటారు, ఐస్ క్రీం తిందురా మమ్మీ అంటారు. నేనే వెళ్ళనండి. నాకైతే ఐస్ క్రీము చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం, సత్యంత ప్రాణం అయ్యంటే. ఎక్కడికి వెళ్ళినా ముందు ఐస్ క్రీము చాక్లెట్లు తీసుకుంటాను. బయట కూడా చూపెడతానండి, బయట ఎలా ఉందో కూడా. ఇది ఎంట్రన్స్, బయట ఎలా ఉందో చూపెడతాను. రెండు రకాల ఐస్ క్రీం తీసుకున్నానండి, ఒకటి అయిపోయింది, ఇది రెండోది. చూడండి నేను ఎలా తింటున్నాను, నవ్వుకోండి బాగా. ఇది బయట అండి, విఆర్ సెంటర్ బయట అనమాట. ఆ షాపు పక్కన బట్టల షాపు, చెప్పుల షాపు, బ్యాగ్స్ రకరకాలండి, బట్టల షాపులు, చీరలు, పిల్లల డ్రెస్సులు అన్ని రకాలు ఉంటాయండి. ఇది మా గాంధీ బొమ్మ సెంటర్ అండి నెల్లూరులో. ఓకేనా ఫ్రెండ్స్?